అందరికి నమస్కారం. అస్సలాముఅలైకుమా. कौन भाई मालूम तुम लोग? मालूम कौन కౌన్సిలర్? 13 వార్డ్ ఇక్కడ కూడా వస్తుంది. 2018లో 2019లో ఏమని ప్రచారం చేసినామా మీ ఇంటి దగ్గరకు వచ్చి నేను, గుర్తుందా? ఇంటికి ఒకటైనా రెండైనా మూడైనా అందరికి పింఛన్లు వస్తాయన్నా అన్నానా లేదా? వస్తున్నాయా ఈరోజు? వస్తున్నాయా చెప్పండి గట్టిగా. సరే, ఇంటికి ఒకటే అన్నారు. అప్పుడు నేనే వచ్చాను స్వయంగా, ప్రతి వార్డు తిరిగాను, ప్రతి ఇంటికి తిరిగాను. అమ్మ, ఇళ్ళల్లో ఇద్దరు వృద్ధులుంటే ఇప్పుడు ప్రస్తుతం పింఛన్ రావట్లేదు. ఈ జగన్ గారి ప్రభుత్వం వస్తే ఇంటికి రెండైనా మూడైనా ఇస్తానని చెప్పి నేను చెప్పినానా లేదా? మీతో చెప్పానా లేదా? వస్తున్నాయా? సరే, ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారు ఏమన్నారమ్మా? ఒక చేత్తో ఇంటి పట్ట, ఇంకో చేత్తో బీగం చేయిస్తామన్నారు. ఇచ్చినారమ్మా? ఇచ్చినారా? గట్టిగా చెప్పండి మీరు. గట్టిగా చెప్తేనే తెలిసేది. గట్టిగా చేతులు ఎత్తి చెప్పండి. ఎందుకంటే ఇది ఏదో నేను ఎవరికో విమర్శించాలనో రాజకీయ లబ్ధి కోసం చెప్పట్లేదమ్మా. 2018లో 2019లో నేను ప్రచారం చేసి మిల్ల దగ్గరకు వచ్చాను. ఏమని వచ్చాను? ఇవన్నీ సంక్షేమ పథకాలు జగనన్న వస్తే జరుగుతాయని చెప్పాను. చెప్పానా లేదా ఆ రోజు? కానీ మళ్ళీ నన్నే పంపించారు 70,000 కట్టమని చెప్పి. కట్టారా లేదా? మీకు కట్టే స్తోమత ఉందమ్మా? గట్టిగా చెప్పండి. మరి ఏం చేశారమ్మా వాళ్ళు? మీ ఇల్లు కట్టలేదు. తర్వాత అడ్వాన్సులు తీసుకున్నారు, 35,000 తీసుకున్నారు, కొంతమంది దగ్గర 70,000 తీసుకున్నారు, కొంతమంది దగ్గర 10,000 తీసుకున్నారు. అదే చూశారమ్మా పోయి? నేను ప్రతి ఒక్కరి దాదాపుగా నా వార్డుకి సంబంధించిన వాళ్ళందరినీ అక్కడ పిలుచుకొని పోయి నేను చూపించాను. ఎలా ఉన్నాయమ్మా? బాగున్నాయా? చెప్పండి అమ్మా గట్టిగా. మీరు చెప్తేనే తెలిసేది, లేకుంటే మేము బ్రహ్మాండంగా చేసినాము, ఎవరు చేయని విధంగా చేస్తామని చెప్పి చెప్తారు. మీకు 70,000 కట్టడం ఇష్టమా లేదా? మరి కట్టించారా? అది మంచిదేనా? మనల్ని ఇబ్బంది పెట్టడం మంచిదే? చెప్పండి మీరే. లక్షలు అవసరమమ్మా మాకు? నేనే వచ్చి చెప్పాను మా డబ్బులు కట్టాలని చెప్పి.
కానీ ఈరోజు గమనించాలి, ఇప్పుడు ఎంతసేపటికి శ్రీనివాస్ నగర్ అంటే ఓటు బ్యాంకు, అక్కడ 12,000 ఓట్లు 15,000 ఓట్లు ఉంటాయి. అక్కడ చదువురాని వారు ఉంటారు. వీళ్ళు అమాయకులంటమ్మా. మనం అమాయకులమ్మా, మనకు తెలివి లేదా? మనకు మంచి చెడు తేడా తెలీదా? తెలుసు కదా. మనం ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలా, షర్మిలమ్మను గెలిపించుకోవాలా. మనందరికీ తెలుసు కదా షర్మిలమ్మ ఏ పార్టీ, షర్మిలమ్మ ఏ గుర్తుకు ఓటు వేయాలా? అందరూ చేతులు ఎత్తితేనే నీ కళ్ళు చెల్తా, లేకుంటే వెళ్ళను. ఓటు ఎవరికి? ఓటు ఎవరికి? ఓటు ఎవరికి? అమ్మ, ఇక్కడ మనం వచ్చిన వాళ్ళమే కాకుండా ప్రతి ఒక్కరికి చెప్దాం, ఈరోజు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రజలు మార్పు కోరుకుంటా ఉన్నారు. ఆ మార్పు శ్రీనివాస గారి నుంచే మొదలవ్వాలా? మొదలు పెడదామా? మొదలు పెడదామా? ఎందుకంటే ఈరోజు బీజేపీతో ఇటు TDP party, YSR Congress party రెండు పార్టీలు కూడా పొత్తు పెట్టుకున్నారు. కానీ అక్కడ ధైర్యంగా అడిగే నాదుడు లేడు. ఈరోజు షర్మిలమ్మ మన ముందుకు వచ్చి మన కోసం, మనందరి కోసం, మన సమస్యల పరిష్కారం కోసం, మన సమస్యలు మన దేశవ్యాప్తంగా తెలియజేయాలని చెప్పి ఈరోజు షర్మిలమ్మ మన ముందుకు వచ్చారు. మనమందరం గట్టిగా ఒకసారి చెప్పి జై షర్మిల, జై షర్మిలమ్మ. చిట్ట ఇప్పుడు నేను అడుగుతున్నాను, 3 సార్లు అడుగుతాను, అందరి చేతులు ఎత్తాలా? మన ఓటు హస్తం గుర్తుకే షర్మిలమ్మకే, షర్మిలమ్మకే.
చెక్. చేరి వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాం. అమ్మా, ఎన్నికలు వచ్చాయి అవునా? మీరు ఓటు వేసే సమయం సోమవారం అవునా? ఎంత ఇస్తారంటమ్మా? ఎంత ఇస్తారంట? అమ్మా, ఎవరు ఎంత ఇచ్చినా తీసుకోండి, ఎవరు ఎంత ఇచ్చినా తీసుకోండి. మీ ఎమ్మెల్యేలు డబ్బులు ఇస్తున్నారు అంటే ఎవరు డబ్బు ఇస్తున్నారు తల్లి? మీ డబ్బే. మీ ఎమ్మెల్యే అన్నీ చేస్తాడట కదా, భూ కబ్జాలు, బెట్టింగ్లు, పేకాటలు, ఏమ్మా గుట్కా మట్కా మొత్తం అన్నీ చేస్తాడట. అధికారం ఇచ్చింది ఎందుకమ్మా? మీకు కనీసం మంచినీళ్ళన్నా ఇస్తున్నాడా? తాళాల చేతుల్లో పెడతానన్నాడట కదా, ఇల్లు కట్టించి ఇచ్చాడా? మరెందుకేయాలమ్మా వీళ్ళకు ఓట్లు? మీరిచ్చిన అధికారంతో వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు తల్లి, అర్థమవుతుందా? 10 సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి, 10 సంవత్సరాలైంది. మొదటి 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. 10 సంవత్సరాలలో మన రాష్ట్రం ఏమైనా అభివృద్ధి చెందిందమ్మా? 10 సంవత్సరాలలో కనీసం పట్టుమని 10 కొత్త పరిశ్రమలైనా మన రాష్ట్రం మొత్తానికి వచ్చాయా? బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయా? మరి ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఇద్దరు 10 సంవత్సరాలుగా చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారయ్యా అంటే బీజేపీతో పొత్తులు పెట్టుకున్నారు, బీజేపీకి తొత్తులయ్యారు. ఏ బీజేపీ పార్టీనైతే రాజశేఖర రెడ్డి గారు అంతగా వ్యతిరేకించారో అదే బీజేపీ పార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు కొడుకై ఉండి పొత్తులు పెట్టుకున్నారు, కొడుకై ఉండి గులాంగిరి చేశారు. ఎందుకు వ్యతిరేకించాడమ్మా బీజేపీ పార్టీని రాజశేఖర రెడ్డి గారు? ఎందుకంటే అది ఒక మత పిచ్చి పార్టీ కాబట్టి. ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి, ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. ఇప్పుడు బీజేపీ రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ ఇస్తే ముస్లింలకు అది కూడా ఎత్తేస్తామంటుంది బీజేపీ పార్టీ. అయినా కూడా అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారైనా చంద్రబాబు గారైనా. సిఏఏ, ఎన్ఆర్సి ఇవన్నీ ముస్లింలకు ఎంత వ్యతిరేకమో మీ అందరికీ అర్థమవుతున్నాయి అనుకుంటా, అట్లీస్ట్ చదువుకుంటున్న బిడ్డల కన్నా. కానీ అయినా కూడా ముస్లింలకు వ్యతిరేకంగా ఉన్న బీజేపీ పార్టీ, మణిపూర్లో క్రైస్తవులను ఊచకోత కోసిన బీజేపీ పార్టీ, అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారు అంతగా వ్యతిరేకించిన బీజేపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు గులాంగిరి చేస్తున్నారు? ఆయన స్వప్రయోజనాల కోసం చేస్తున్నాడు తప్పితే రాష్ట్రానికి బీజేపీ పార్టీ ఎంత అన్యాయం చేసినా కూడా అది ఏమీ పర్వాలేదట. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. మన రాష్ట్రానికి బీజేపీ పార్టీ ప్రత్యేక హోదా 10 సంవత్సరాల క్రితం ఇయ్యాల్సింది, ఇచ్చిందా? పోలవరం ప్రాజెక్ట్ మన రాష్ట్రానికి 10 సంవత్సరాల క్రితమే మంజూరు కావాల్సింది, వచ్చిందా? మనకు రాజధాని అయినా ఏడ్చిందా? ఏమా పక్కన బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, హైదరాబాద్ ఉన్నాయి, మనకేముందమ్మా? చేతిలో చిప్పు ఉంది.
మనకేముంది? నెత్తి మీద కుచ్చు టోపీ ఉంది. అర్థమవుతుందా తల్లి? ఇది మా రాజధాని అని తలెత్తుకొని చెప్పుకునేటట్టు మనకు రాజధాని లేదు. మన బిడ్డలు వెళ్ళి ఉద్యోగం చేసుకునేటట్టు మనకు అభివృద్ధి లేదు. మరి ఎందుకే అలా వీళ్ళకు ఓట్లు? కనీసం కడప స్టీల్ ఫ్యాక్టరీ పక్కనే ఈ జిల్లాకు సంబంధించింది 1,00,000 ఉద్యోగాలు ఇచ్చే ప్రాజెక్టు వచ్చిందమ్మా. రాజశేఖర రెడ్డి గారు తలపెట్టిన ప్రాజెక్టు, శంకుస్థాపన చేసిన ప్రాజెక్టు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక కొడుకు అయి ఉండి ఈయనైనా చేయాలి కదా, చేశాడమ్మా? జగన్మోహన్ రెడ్డి గారు చేశారా? ఎవరు మీ ఎంపీ అవినాష్ రెడ్డి ఒక్కసారైనా కొట్లాడా? కడప స్టీల్ ఫ్యాక్టరీ ఏమైంది అని పార్లమెంట్లో మీరు గెలిపించారు కదా, ఓట్లేసి పంపించారు కదా, ఒక్కసారైనా మాట్లాడా? వచ్చిందా కడప స్టీల్ ఫ్యాక్టరీ? తట్టెడు మట్టి కూడా ఎత్తిపోయలేదు. మొత్తం అంతా ఎడారిలాగా ఉంది అక్కడ. ఒక్క పనంటే ఇటుక మీద ఇటుక పెట్టిన పాపాన పోలేదు. మరి అవినాష్ రెడ్డిని ఎంపీగా ఎందుకు గెలిపించినట్టు? ఢిల్లీకి వెళ్తున్నాడు, వస్తున్నాడు. ఆయన సిబిఐ కేసుల నుంచి ఆయన కాపాడుకోవడం కోసం చూసుకుంటున్నాడు తప్పితే ప్రజల కోసం ఒక్కసారైనా పార్లమెంట్లో గొంతెత్తాడా?
మా బహనో, ఇక్కడ విచ్చేసిన నా అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ మీ బిడ్డైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ మీకోసం షర్మిలారెడ్డి గారు వచ్చినారు. ఎందుకు వచ్చినారని చెప్పు తెలుసు మా మీకు ఎందుకు వచ్చినారు? ఓటు వేయాలి, హస్తం ఓటు వేయాలి. మీ కష్టాలు తీర్చేదానికి ఇప్పుడు ఉండే గవర్నమెంటు మీకు వచ్చిన మోసాలు, అమ్మఒడి అని చెప్పి ఒక్కవారికి వేసి నలుగు పిల్లల్ని మనం ఇక్కడ ఇబ్బంది పడి అప్పులు చేసి స్కూల్ ఫీజులు కడుతున్నాం. రేట్లు పెంచినారు, విద్యుత్ ఛార్జీలు పెంచినారు, గ్యాస్ రేటు పెంచినారు, అన్ని వస్తువులు పెంచేసినారు. మేము బతకలేని పరిస్థితులు వచ్చినాయి ఈ ఐదేళ్లలో. ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 15 లక్షల కోట్లు అప్పు చేసినారు. అంటే సుమారు మాకొక్కరికి 2 లక్షల రూపాయలు అప్పు ఉంది. అది మీకు తెలుసమ్మా? తెలియదు. తెలియదా? దానికి వడ్డీ కడుతున్నాం మేము. మా ఇల్లు కూడా రాయించుకుంటున్నాడు ఆయన, ఆయన ఫోటో పెట్టుకొని. తెలుసా మీకు? ఇక్కడ జగనన్న కాలనీ ఇల్లు ఎవరైనా ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఉన్నారా? ఇచ్చినా పూర్తి చేసి ఇచ్చినారా? పూర్తి చేసి ఇచ్చినారా? తాళం వేసి, ఫ్యాన్ వేసి, లైట్ వేసి మొత్తం ఇస్తామన్నాడు. ఇచ్చినాడమ్మా? ఇచ్చినాడా?
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మీకు పేదలకు ఇల్లు ఇచ్చినాడు. అమృతనగర్లో 10,000 ఇల్లు ఇచ్చినాడు. ఏమో అక్కడ ఉండేటోళ్ళు కొంతమంది బంధువులు ఉంటారు. వాస్తవమా కాదా? చేతులు ఇచ్చండి. వాస్తవమా కాదా? పేదలకు పిల్లలకు అందరి మందికి ఉచిత విద్య ఇచ్చినారు. కాబట్టి మీరు ఆలోచించి ఓటేయండి. డబ్బులు అమ్ముడు పోవద్దు. డబ్బులు మీరు తీసుకోండి. ఆ డబ్బులు మీకు ఏదైనా జబ్బు వస్తే ఒక స్కానింగ్ పోతే 5,000 రూపాయలు తీసుకుంటున్నారు. వాళ్ళు ఇచ్చే 5,000 5 నిమిషాల్లో అయిపోతుంది. మీకోసం మీ మీద నమ్మకంతో షర్మిలమ్మ గారు ధైర్యంగా నా కడప ప్రజలు ఉండారు, నా అక్క చెల్లెలు ఉండారు, వాళ్ళు నాకు ఓటేసి గెలిపిస్తారు అని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రంలో మనం గెలవలేని పరిస్థితి ఉన్నా కానీ వచ్చి మీకోసం ఆమె ప్రాణం సర్వస్వం వడ్డించి నిలబడింది. మేము షర్మిలమ్మ గెలిపించాల్సింది బాధ్యత మనకుంది. ఉందా లేదా? ఉందా లేదా? బోలమ్మా ఇసేదన్నా ఓటా? హాత్కి నిషాన్ గో, హాత్కి నిషాన్ గో. ఇంకా ఈ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ప్రొద్దుటూరులో ఎవ్వరికి కాంట్రాక్టులు ఇయ్యడు. నలుగురని పెట్టుకున్నాడు. వాళ్ళు రోడ్లే పగల కొడతారు, వాళ్ళే కాలువలు పగలగొడతారు, వాళ్ళే వేసుకుంటారు, బిల్లులు చేసుకుంటారు. ఏమైనా డెవలప్మెంట్ అయిందమ్మా? ఏమైనా డెవలప్మెంట్ అయిందా? స్మార్ట్ సిటీ కాలేదు, అండర్ డ్రైనేజీ లేదు, దోమలు లేకుండా నేను చేస్తాను అన్నాడు. నాకు ఎమ్మెల్యే గెలిపించండి, దోమలు లేకుండా చేస్తాడు. చేసినాడా ఏదన్నా? ఏదొకటి చేసినాడా? మురికి కాలువలు ఏమన్నా తీసినాడా? శుద్ధి చేసినాడా? బాగా ఆలోచన చేయండి మీరు. షర్మిలమ్మ గారికి ఇట్లు సామాన్య మీ బిడ్డను నేను సామాన్య కుటుంబంలో ఉండా ఎమ్మెల్యేగా టికెట్ ఇవ్వాలంటే కోట్లకు పరిగెత్తున్న వాళ్ళు డబ్బు ఉన్నటోళ్ళకి ఇస్తారు. పేదల్లో కొన్ని మీ బిడ్డను నేను, నాకు కూడా షర్మిలమ్మ గారు అభ్యర్థిగా పొద్దుటూరు అభ్యర్థిగా నిలబెట్టారు. కాబట్టి మీరందరూ షర్మిలమ్మకు అత్యధిక మెజార్టీతో నాకు కూడా 2 ఓట్లు హస్తం గుర్తుకు ఓట్లు వేయించి గెలిపిస్తారని ఆశిస్తూ మీ సెలవు తీసుకుంటూ హస్తం గుర్తుకు మన ఓట్లు, హస్తం గుర్తుకు మన ఓట్లు, హస్తం గుర్తుకు మన ఓట్లు.